12వ శతాబ్దంలోనే కుల మత వర్ణ భేదాలను వ్యతిరేకించిన గొప్ప అభ్యుదయవాది మహాత్మా బసవేశ్వరుడు అని వీరశైవ లింగాయత్ జిల్లా అధ్యక్షుడు పొగాకు నాగరాజు అన్నారు. చిన్న పెద్ద కులాలు అనే తేడా లేకుండా అందరూ సమానమేనని గట్టిగా పోరాడిన వ్యక్తి మహాత్మా బసవేశ్వరుడని అన్నారు. నల్గొండ పట్టణంలోని వీరశైవ లింగాయత్ జిల్లా కార్యాలయంలో మహాత్మా బసవేశ్వరుని 891వ జయంతి వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొగాకు నాగరాజు మాట్లాడుతూ బసవేశ్వరుని సూచనలు, సందేశాలు, స్ఫూర్తి ప్రపంచానికి అవసరమని ప్రధాని మోడీ చెప్పారని, అంతేకాకుండా బసవేశ్వరుని విగ్రహాన్ని లండన్లో ఆవిష్కరించారని చెప్పారు. పార్లమెంటు భవనంలో సైతం బసవేశ్వరుని చరిత్రను నిక్షిప్తం చేశారని తెలిపారు. వీరశైవ లింగాయత్ల ఆరాధ్య దైవమైన మహాత్మా బసవేశ్వరుని ప్రాధాన్యతను గుర్తించి గౌరవించిన ప్రధాని మోడీకి వీరశైవ లింగాయత్ సమాజం తరఫున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షుడు ఇమ్మడి పరమేష్, కార్యదర్శి ధర్మశెట్టి కోటి, కోశాధికారి కర్నె వరప్రసాద్, దొడ్డ వీరప్ప, ఉప్పు శేఖర్, మామిడి ఈశ్వరయ్య, బత్తుల శ్రీశైలం, శాంతికుమార్, కోయిలకొండ ఈశ్వరయ్య, మామిడి శ్రవణ్, ఆనంద్, జంపరాతి భద్రయ్య, పొగాకు లింగయ్య, శ్రీకాంత్, లింగప్ప, కోటయ్య, నాగలక్ష్మి, కవిత తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. వీరశైవ లింగాయత్ లింగబలిజ బంధువులకు మరియు మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ శరణు శరణార్థులు. మరియు ఈరోజు అక్షయ తృతీయ మరియు 891వ శ్రీ మహాత్మా బసవేశ్వర జయంతి శుభాకాంక్షలు. 12వ శతాబ్దంలో కర్ణాటకలోని బాగేవాడి గ్రామంలో జన్మించిన మహాత్మా బసవేశ్వరుడు మాదిరాజు మరియు మాదాముల కుమారుడు అక్షయ తృతీయ జన్మించడం జరిగింది. తను 12వ శతాబ్దంలోనే కుల మత లింగ వర్ణ భేదములు వ్యతిరేకించిన అభ్యుదయవాది మరియు చిన్న కులాల నుండి అగ్రకులాల వరకు అందరూ సమానమని పార్లమెంటు స్థాయిలో అనుభవ మండపం ఏర్పాటు చేసి అన్ని ప్రజా సమస్యలందరూ అన్ని సమస్యలన్నీ అక్కడే అనుభవ మండపంలో పరిష్కరించడం జరిగింది 12వ శతాబ్దంలోనే. తర్వాత మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మన బసవేశ్వరుని యొక్క సూచనలు, సందేశాలు, స్ఫూర్తి ఈ ప్రపంచానికి ఎంతో అవసరమని చెప్పేసి లండన్లో మన యొక్క ప్రధాని నరేంద్ర మోడీ గారు బసవేశ్వర యొక్క విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. మరియు నూతన పార్లమెంటు భవనంలో కూడా బసవేశ్వరుని యొక్క అతని యొక్క చరిత్రను మరియు అతని యొక్క సూచనలు రూపొందించడం జరిగింది. ఈ సమాజానికి బసవేశ్వరుని యొక్క సూచనలు చాలా అవసరమని ప్రపంచానికి తెలియజేయాలని.
991వ బసవ జయంతి ఉత్సవాలను బసవేశ్వర భవనం నల్లగొండలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలి. కానీ కాకపోతే ఏంటంటే ఎన్నికల కోడ్ వచ్చినందున రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించకపోయింది. వచ్చే సంవత్సరం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ మెప్పించైనా ఒప్పించైనా అధికారపూర్వకంగా చేయించే బాధ్యత వీరశైవ లింగాయతులని తెలియజేస్తున్నాను. మరి నిజంగా కూడా ఈ బసవేశ్వరిని భవనం కట్టించుకోవడానికి చాలామంది దాతలు నల్లగొండలే కానీ హైదరాబాద్లో వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళందరి నుంచి కూడా చాలా కష్టపడి ఈ భవనాన్ని ఎంచుకోవడం జరిగింది. అందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే భవనంలో బసవ జయంతి నిర్వహిస్తామని తెలియజేస్తూ.
బసవేశ్వరుని 891వ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలోని సావర్కర్ నగర్ యందు గల బసవేశ్వర భవననందు జయంతి వేడుకలని ఆనందోత్సాహాల మధ్యన ఉత్సాహవంతంగా లింగాయత్ సోదరులు, బంధుమిత్రులు అందరూ ఏకమై జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా కోరేదేమనగా 12వ శతాబ్దంలోనే బసవేశ్వరుడు అనుభవ మండపం పేరిట, అంటే నేటి పార్లమెంటు తరహాలో నిర్మించి అన్ని వర్గాల వారిని ఏకం చేసి అన్ని సమస్యలను వినడానికి ఒక వేదికను ఏర్పాటు చేసిండు. అలాంటి వ్యక్తిని గౌరవించడం, గుర్తించడం కోసము ప్రతి జిల్లా కేంద్రంలో, మండల కేంద్రంలో కూడా బసవేశ్వరుని విగ్రహాన్ని స్థాపించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా నల్లగొండలో నిర్మాణం చేసుకున్నటువంటి, స్వతహాగా నిర్మాణం చేసుకున్నటువంటి బసవేశ్వర భవనానికి ప్రభుత్వ పరంగా కూడా సహాయ సహకారాలు అందించాలని ప్రభుత్వ అధికారులను, ప్రజాప్రతినిధులను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాము.